హలో హాయ్ ఫ్రెండ్స్, గుమ్మడికాయ తాలింపు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టి నూనె నూనె అనేది వేస్తున్నాను. ఈ నూనె వేడెక్కేలోగా మనం తిరగబాతకు అనేది రెడీ చేసుకున్నాము. ఉల్లిపాయలు, ఒట్టిమిరపకాయ, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, తిరగబాత గింజలు ఇవన్నీ. ఒక పక్కన దోశ పోస్తూ ఉన్నాను. ఈ దోశ వచ్చేసి పెసరపప్పు బియ్యంతో వేసాను దోశ, పెసరట్లు టైప్లో. ఇప్పుడు నూనె వేడెక్కి అయిపోయింది. మనం గుమ్మడికాయ అనేది కట్ చేసి పెట్టుకొని బాగా కడుక్కొని వడగిన్నెలు వేసి పెట్టుకోవడం నీళ్ళన్నీ. ఇది ముందు ముందుగానే నీరుకాయ, అందువల్ల నీరంతా ఉడికిపోవాలి, అందుకని వడగిన్నెలు వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కి అయిపోయింది కాబట్టి మనం తిరగబాత గింజలు అనేది వేసుకున్నాము. తిరగబాత గింజలు అవి చిటపటమనేలోగా మనం ఉల్లిపాయలు ఇవన్నీ రెడీ చేసుకున్నాము. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె వేడైపోయింది కాబట్టి తిరగబాత గింజలు అనేది వేస్తున్నాను. ఈ చిటపటమనేలోగా మనం ఉల్లిపాయలు అవి రెడీ చేసుకున్నాం కాబట్టి అవి కూడా వేసేసి బాగా ఎక్కువ కలర్ అనేది అవసరం లేదు, కొద్దిగా మీడియం కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం గుమ్మడికాయలు, ఎందుకంటే ఎక్కువ కలర్ వచ్చేదాకా వేయించినామంటే అవి గుమ్మడికాయ ఉప్పులు వేగే టైపుకి ఇవి మాడిపోతాయి. అందువల్ల కొద్దిగా ఏగితే చాలు. ఈ గుమ్మడికాయ ఉప్పులతో సహా అవి ఏగుతాయి, సరే అప్పటికి సరి సరిగా ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు గుమ్మడికాయ ఉప్పులు వేసేసుకొని దాంట్లోనే కొద్దిగా పసుపు వేసి కొద్దిగా ఉప్పు అనేది వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. మనం ఈలోగా టిఫిన్కు రెడీ చేసుకునే దానికి టిఫిన్ దోశ పోస్తూ ఉన్నాను. ఈ బాగా అన్నీ కలిపేసుకున్నాక ఇలా ఉంది. కాసేపు మనం అంతా అయిపోయింది. ఇప్పుడు తాలింపు కూడా అయిపోయినాక లాస్ట్లో కొద్దిగా మిరియాల పొడి, అంతే ఫ్రెండ్స్. ఏం వేయలేదు, పప్పుల పొడి కానీ ఏం కానీ వేయలేదు, మిరపొడి కూడా వేయలేదు, ఓన్లీ మిరియాల పొడి. ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదంట, చాలా బాగుంటుందంట. ఓకే, మరి ఎలా చేస్తున్నానో కామెంట్ పెట్టండి. బాయ్.